Pushpa cinema promotions ఇప్పుడు అల్లు అర్జున్కు కత్తి మీద సాములా మారాయి. సినిమా సూపర్ హిట్ అనే కాన్ఫిడెన్స్ ఉన్నా సరే లోపల ఏదో భయం వెంటాడుతూనే ఉంది. సినిమా ఈవెంట్స్ అన్నీ ఓ రేంజ్లో ప్లాన్ చేశారు. ఇండియా వైడ్గా 7 ఈవెంట్లను ప్లాన్ చేసి Patna, Chennai, Kerala events super success చేసినా సరే ఏదో భయం మాత్రం మేకర్స్లో ఉంది. పాట్నా ఈవెంట్లో పుష్ప ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఆ తర్వాత చెన్నై ఈవెంట్లో ఒక సాంగ్ను రిలీజ్ చేశారు. కేరళ ఈవెంట్ను ఫుల్ జోష్తో ప్లాన్ చేశారు. కానీ భయం మాత్రం ఒక రేంజ్లో ఉంది. కారణం యాంటీ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ సినిమాపై పగబట్టారు. పాట్నా ఈవెంట్ నుంచి సినిమాను అన్ని విషయాల్లో ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఏ అప్డేట్ వచ్చినా సరే సినిమా ఫ్లాప్ అంటూ భయపెడుతున్నారు. కానీ మేకర్స్లో ఆ భయం లేదు. బన్నీ ఫ్యాన్స్ మాత్రమే కాకుండా నార్మల్ ఆడియన్స్ కూడా సినిమా కోసం పిచ్చ పిచ్చగా ఎదురు చూస్తున్నారు. ఏ అప్డేట్ వచ్చినా ఫ్యాన్స్ కంటే నార్మల్ ఆడియన్స్ ఎక్కువగా వైరల్ చేస్తున్నారు. బన్నీ ధీమా కూడా అదే. ఇక్కడ యాంటీ ఫ్యాన్స్ భయం అల్లు అర్జున్లో ఎక్కువగా ఉండడంతో మేకర్స్ బన్నీని ఒక రిక్వెస్ట్ చేసినట్లు సమాచారం. హైదరాబాద్లో జరిగే ఈవెంట్కు మెగా ఫ్యామిలీ నుంచి ప్రముఖులు రావాల్సిందే అని అడిగారట. ఇక బన్నీ కూడా ఈ విషయంలో ఈగో పక్కన పెట్టే అవకాశం ఉందని టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. అందుకే AP deputy CM Pawan Kalyan, megastar చిరంజీవిని ఈ ఈవెంట్కు పిలవాలని బన్నీ వర్కౌట్ చేస్తున్నాడు. ముందు అల్లు అరవింద్తో కాల్ చేయించినట్లు టాక్ వినిపిస్తోంది. ఆ తర్వాత బన్నీ కాల్ చేసే ఛాన్స్ ఉంది. బెంగళూరు ఈవెంట్ తర్వాత బన్నీ చిరంజీవికి కాల్ చేసి ఈవెంట్కు ఇన్వైట్ చేయనున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ కూడా చిరంజీవిని, రామ్ చరణ్ను ఇన్వైట్ చేయడానికి రెడీ అయ్యారు. మైత్రి మూవీ మేకర్స్కు రామ్ చరణ్తో మంచి రిలేషన్ ఉంది. ఆ రిలేషన్తోనే రామ్ చరణ్ను ఇన్వైట్ చేయడానికి రెడీ అయ్యారు. సినిమా 1000 కోట్ల రీచ్ కావాలంటే ఈగోని పక్కన పెట్టాల్సిన అవసరం ఉందని అల్లు అరవింద్ కూడా బన్నీకి చెప్పినట్లు టాక్ వినిపిస్తోంది. మరి చిరంజీవి, పవన్ ఈ ఈవెంట్కు వస్తారా లేదా అనేది వేచి చూడాలి.